Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty, Sunrise to director. Telangana రాష్ట్రంలో మరియు ఆంధ్రప్రదేశ్ తెలుగు రెండు రాష్ట్రాలే కాకుండా మరియు సెంట్రల్ జాబ్స్ గురించి, పోలీస్, ముఖ్యంగా టీచర్స్, ఈ రెండు వృత్తులకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా కూడా మన యూట్యూబ్ ఛానల్లో మొట్టమొదటిగా విడుదల చేస్తాను. వీడియోస్ రూపంలో మీ అందరికి మీ ముందుకు తీసుకురావడానికి మీ నాని యాదవ్ ఎల్లప్పుడూ తోడుంటాడు. సో మరి అదేవిధంగా చాలామంది కూడా సార్ ప్రిపరేషన్ అవుతున్నాము, లాస్ట్కు ఎగ్జామ్ దగ్గర మాకు ఏదో రకంగా ఎగ్జామ్లో ఫలితంలో అనుకున్న ఫలితాన్ని ఆశించలేకపోతున్నాం సార్. సార్ ఎక్కడ ఉంది, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, అసలు ప్రిపరేషన్లో ఎలాంటి తప్పుదారిదాలు చేశాము, మరి అలాంటి తప్పుదారిదాలు మళ్ళీ చేయకుండా ఉండాలి, మరి అలాంటి ఏమిటి అసలు మొదటగా ఇప్పుడే నేను ప్రిపేర్ అవుతున్నాను సార్, మరి ఈ యొక్క ప్రిపరేషన్ నోటిఫికేషన్ ఇప్పుడు రాలేదు, సో వచ్చేసరికి మనం ఏ విధంగా ఉండాలి, అసలు ప్రిపరేషన్ ఎప్పుడు కొనసాగించాలి, అసలు ఏ విధంగా ఏంటి, అసలు మనకు జాబ్ రావాలంటే ఏ లక్షణాలు ఉండాలి, మరి ఏ లక్షణాలు ఉన్నట్టయితే మనకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ అదే విధంగా మరి ఉద్యోగమేతో పాటుగా మరి ఆర్డర్ కాపీ తీసుకునేంత వరకు ఎంత ఓపికతోని ఉండాలి, ఏ విధంగా ఎంత క్రమశిక్షణ, ఏ విధమైన తప్పుదారిదాలు చేయకుండా ఉండాలి అంటే నేను ఈ వీడియోలో ఉద్యోగమే నీ లక్ష్యము, ఉద్యోగం రావడమే నీ లక్ష్యముగా నీ కోరికను నెరవేరే విధంగా నేను కొన్ని నియమాలను చెప్తాను. ఆ నియమాలను నువ్వు పాటించినట్లయితే నాకున్న అనుభవం ప్రకారంగా నూటికి తొంభై తొమ్మిది శాతం విద్యార్థులకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. మరి ఆ నియమాలని పాటిస్తే నీకు ఉద్యోగం వస్తుంది. మరి ఆ నియమాలు ఏంటో ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రులారా. మరి గవర్నమెంట్ జాబుకు ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి కూడా ఇలాంటి తప్పులు అస్సలు చేయొద్దండి. మరి ఆ తప్పులు చేసినట్లయితే ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఎలాంటి తప్పులు చేయొద్దు సార్ అంటే ఒకసారి చూద్దాం ఇక్కడ. సో ముఖ్యంగా ఈ ఆరు నియమాలను పాటిస్తే మ్యాక్సిమము మీకు లక్ష్యం మీ చేతిలో ఉంటుంది, ఉద్యోగం మీ చేతిలో ఉంటుంది. సార్ మరి ఏంటిది సార్ లక్ష్యము, ఏమేమి ఉన్నాయి సార్ అంటే చూద్దాం ఇక్కడ. సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నువ్వు దేనికి ప్రిపేర్ అవుతున్నావు అంటే నీ లక్ష్యము అనేది ఉండాలి. గ్రూప్సా, group one, గ్రూప్ టూనా, గ్రూప్ త్రీనా, గ్రూప్ ఫోర్తా? నీ లక్ష్యం ఏంటి అంటే ఏ కేటగిరీకి సంబంధించింది? పోలీస్ డిపార్ట్మెంట్ అనుకుంటున్నావా, పోనీ పోలీస్ టీచర్స్ డిపార్ట్మెంట్ అనుకుంటున్నావా, లేదా సెంట్రల్ గా కూడా మరి సెంట్రల్ గా సెంట్రల్ జాబ్ లో ఆర్ఆర్బి, సిజిఎల్, ఎస్ఎస్సి అలాంటి అనుకుంటున్నావా? అసలు నువ్వు కేటగిరీ ఏంటో ఫస్ట్ నీ లక్ష్యం ఎంచుకో. ఫస్ట్ నీ లక్ష్యం ఎంచుకోవాలి. నీ లక్ష్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లక్ష్యము లేకుండా నువ్వు బరిలోకి దిగొద్దు. అంటే ఖచ్చితంగా నీ యొక్క లక్ష్యము, నేను టీచర్ జాబ్ కావాలి, నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్, నేను ఒక మోడల్ స్కూల్లో ఒక పీజీటీ టీజీటీ కావాలి, ఒక ప్రిన్సిపల్ కావాలి అనుకుంటున్నావు. అది నీ లక్ష్యము. దాని అర్హతలు ఏంటి? మరి ఆ లక్ష్యము ఉంటే దానికి అర్హతలు ఉన్నాయా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ లక్ష్యాన్ని ఎంచుకో. నీ లక్ష్యాన్ని ఎప్పుడైతే ఎంచుకుంటావో నీ లక్ష్యము ఎంపిక తర్వాత మరొకటి జరగవలసినది, జరగవలసిన సమయం ఏంటిది, జరగవలసిన పని ఏంటిదంటే నువ్వు అట్లీస్ట్ ఒక ఐదుగురిని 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 నీ లక్ష్యము ఏదైతే అనుకున్నావో ఆ లక్ష్యానికి సంబంధించిన ఉద్యోగస్తులు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కావాలనుకుంటున్నావు, మరి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ నువ్వు ప్రిపేర్ అవుతున్నావు, నీ లక్ష్యము అనుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కు సంబంధించిన టీచర్, ఆ టీచర్ని ఇమ్మీడియట్ గా నువ్వు ఒక ఐదుగురిని కలవాలి. ఎందుకంటే మరి ఎప్పటి ఎవరిని కలవాలి సార్ అంటే నువ్వు దీనికన్నా ముందు, నువ్వు ప్రిపరేషన్ అయ్యేదానికన్నా ముందు వచ్చిన నోటిఫికేషన్ లో ఉద్యోగం సంపాదించిన మిత్రులని, ఉద్యోగం సంపాదించిన గురువుని, ఒక ఇద్దరిని, అట్లీస్ట్ ఒక ముగ్గురు నుంచి ఐదుగురి ఉపాధ్యాయులని కలవండి. అంటే లేటెస్ట్ గా వచ్చిన జాబు, లేటెస్ట్ గా నువ్వు ఏదైతే జాబుగా ఎంచుకున్నావో నీ లక్ష్యము, ఆ లక్ష్యములో ఉద్యోగము సాధించిన అట్లీస్ట్ ఒక ఐదుగురిని నువ్వు కలవాలి. వాళ్ళ ఐదుగురు మరి ఐదు పాయింట్లు వైజ్గా చెప్తారు. ఒక ఐదు పాయింట్లు నువ్వు అడగాలి, సార్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ఏంటి, వాళ్ళ సజెషన్స్ ని వాళ్ళ ఐదుగురు ఒక్కొక్కరు ఫైవ్ టు టెన్ పాయింట్స్ చెప్తారు. ఆ ఫైవ్ టు టెన్ పాయింట్స్ లో నువ్వు ఏదైతే అనుకున్నావో లక్ష్యాన్ని, ఆ పాయింట్స్ ని ఒక దగ్గర సమకూర్చుకొని ఒక సిమిలారిటీగా మొత్తం మీద అన్ని అన్ని పాయింట్స్ ని కలిపి నీకు నచ్చిన పాయింట్స్ ని నీ గమ్యం చేరే విధంగా నీకున్నవి నీ ఆ ఐదుగురు చెప్పిన పాయింట్లలో నీకు నచ్చిన పాయింట్స్ ని కొన్ని నోట్ చేసుకోవాలి.
ఎప్పుడైతే అలా నోట్ చేసుకుంటావో అప్పుడు నీకు ఒక లక్ష్యం వైపుకి నీ గురి ఆ లక్ష్యం వైపుకే ఉంటుంది. ఆ లక్ష్యాన్ని సాధించేలా ఉంటుంది. ఆ లక్ష్యం ఎప్పుడు విడుదల, ఎప్పుడు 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 అని ఉంటుంది. నీ లక్ష్యము అటే ఉండాలి, మరొకరితోని సంబంధము లేదు. నీ లక్ష్యము నీ లక్ష్యము ఏదైతే అనుకున్నావో అదే లక్ష్యానికి గరవేలాగా ఉండాలి. ఫస్ట్ నీ యొక్క లక్ష్యాన్ని ఎంచుకున్నావు. మరి లక్ష్యాన్ని ఎంచుకున్నాక సిలబస్, మరి యొక్క సిలబస్ ఏంటి అంటే, సార్ మరి నోటిఫికేషన్ రాలే కదా, సిలబస్ ఏంటి? మరి పాత సిలబస్ అంటే నీ లక్ష్యానికి సంబంధించినది పాత ఎగ్జామ్కి ఏదైతే సిలబస్ ఉంటుందో అదే సిలబస్ ని నువ్వు ప్రిపరేషన్ కొనసాగించాలి. అంటే సిలబస్ ఏదైతే ఉందో నీ లక్ష్యానికి, ఆ లక్ష్యానికి తగ్గట్టుగా ప్రిపరేషన్ ని కొనసాగించాలి. అంటే ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఒక ఎస్ఐ కానిస్టేబుల్ ఉంది. ఎస్ఐ కానిస్టేబుల్ అంటే ఫస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత ఈవెంట్స్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమ్స్ ఎగ్జామ్ కి పాత సిలబస్ ఏదైతే ఉందో అదే సిలబస్ ఉంటుంది. ఈవెంట్స్ ఏమైతున్నాయో అవే ప్రాక్టీస్ చేసుకోవాలి. మరి నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామ్ అంటే ఇది మూడు దశలలో జరుగుతుంది. పాత పద్ధతిని అనుసరిస్తూ ఇప్పుడు ప్రాక్టీస్ చేయాలి. దాన్ని అనుసరణలోకి, దాన్ని పరిగణలోకి తీసుకొని నీ యొక్క విజయాన్ని వైపుకి నువ్వు వెళ్ళాలి. సో అది గుర్తుపెట్టుకో. లక్ష్యం అంటే నీ యొక్క సిలబస్ ఏముంది అనేది ఒక చార్ట్ లో రాసుకోవాలి. ఆ సిలబస్ యొక్క విధానం ఏంటి, ఆ సిలబస్ ఏమేమి ఉన్నాయి, అసలు ఈ సిలబస్ లో మనకేమి వచ్చు, మనకి ఏమి రాదు అనేది ఒక క్లారిటీగా నువ్వు నేర్చుకోవాలి. సో ఈ క్లారిటీ ఉంటేనే ముందుకు స్టెప్ వేయగలుగుతావు. లక్ష్యం ఎంచుకున్నావు, సిలబస్ తీసుకున్నావు, సిలబస్ లో నీకేమేమి ఉన్నదో, నీకేమేమి వచ్చు, ఏమి రాదు, నీకున్న సమయాన్ని నీకున్న దాన్ని ఒకసారి నువ్వు నీకు నువ్వే నీ అంతరాత్మతోని ఒకసారి ఆలోచించుకో. ఇక ఎప్పుడైతే సిలబస్ ని తీసుకున్నావో దానికి సంబంధించినది మరి కోచింగ్ అవసరమా అంటే, మరి కోచింగ్ అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి ఆఫ్లైన్ కోచింగ్, మరొకటి ఆన్లైన్ కోచింగ్. ఆన్లైన్ కోచింగ్ మరి ఒక ఆఫ్లైన్ కోచింగ్, ఆన్లైన్ కోచింగ్ గురించి మాట్లాడినట్లయితే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్లైన్ అనేది చాలా చాలా అవసరం అండి. ఆఫ్లైన్ కోచింగ్ తీసుకుంటే చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ వస్తుంది. అంటే ఆఫ్లైన్ ఎప్పుడు ఇంత వరదంగా కాంపిటేటివ్ ప్రిపేర్ కాని వాళ్ళు, ఇప్పటి వరకు కూడా మనం ఎప్పుడూ కూడా ఎగ్జామ్ రాయని వాళ్ళకి ఈ ఆఫ్లైన్ కోచింగ్ అనేది చాలా చాలా అవసరం మిత్రులారా. ఈ ఆఫ్లైన్ కోచింగ్ ఎప్పుడైతే నువ్వు తీసుకుంటావో నీకు ఒక అవగాహన వస్తుంది. అది చాలా చాలా అవసరము. మరి కాబట్టి ఆఫ్లైన్ కోచింగ్, ఒకవేళ ఆఫ్లైన్ కు రాలేని పరిస్థితి, మనకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల మనకున్న పరిస్థితులకు అనుకూలంగా మరి ఆన్లైన్ తీసుకోలేని పరిస్థితిలోనైతే ఆఫ్లైన్ అయినా అట్లీస్ట్ వన్ టైం అన్నా కూడా కంప్లీట్ చేసుకోవాలి. అట్లీస్ట్ వన్ టైం అన్నా కూడా మరి కంప్లీట్ చేయాలి. మరి కోచింగ్ ద్వారా మాత్రం మీరు నేర్చుకునేది సో ఫార్టీ పర్సెంటేజ్ మాత్రమే మీ మీదనే, మీ హార్డ్ వర్క్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. Remaining sixty percent remaining sixty percent నువ్వు ఎప్పుడైతే హార్డ్ వర్క్ చేస్తావో, ఎప్పుడైతే సిలబస్ ని రివిజన్ చేయగలుగుతావో, ఎప్పుడైతే నువ్వు సిలబస్ ని కంప్లీట్ గా చదవగలుగుతావో, ఎప్పుడైతే నువ్వు కంప్లీట్ గా సిలబస్ మీద ఒక అవగాహనతోని ముందుకు వెళ్తావో అప్పుడు నీ విజయము నీ దారికి వస్తుంది. అప్పుడు ఒక అవగాహనతోని నువ్వు ముందుకు వెళ్తావు. కాబట్టి ఇది గుర్తుంచుకోండి మిత్రులారా. సో ఖచ్చితంగా సో ఇది సిలబస్, మనకు సిలబస్ కోసమైనా కూడా హండ్రెడ్కి two hundred percent offline best. So offline తీసుకోలేని పరిస్థితిలో కనీసం ఆన్లైన్ తీసుకోండి. ఆన్లైన్ కూడా తీసుకోలేని పరిస్థితిలో నీ లక్ష్యానికి ముందుగా ఐదుగురు గురువులను ఎప్పుడైతే కలిసినావో ఆ గురువుల నుంచి తీసుకున్న పాయింట్లలో ఈ సిలబస్ గురించి, ఈ కోచింగ్ గురించి కూడా ఆ గురువులు చెప్పుకుంటారు దాని మీద కూడా. కాబట్టి నీకు అనుగుణంగా నువ్వు దాన్ని మలుచుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్గా మనం గమనించుకోవచ్చు. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఇది చేసే పెద్ద తప్పు ఇదే అండి. ఇది చాలా చాలా మిస్టేక్ చేస్తారు. మరి ఏంటిది సార్ అంటే, స్నేహితులు బంధువు మిత్రులకి ఎంత దూరంగా ఉంటే ఎంత దూరంగా ఉంటే నీ ఉద్యోగం, నీ లక్ష్యము అంత ముందుకు వస్తుంది, నీ ముందుకు వస్తుంది. నువ్వు స్నేహితులకి బంధువుమిత్రులకి ఎంత దూరంగా ఉన్నట్లయితే అంత త్వరగా నీ లక్ష్యముని నీవు రీచ్ అవుతావు. ఎందుకంటే సగము యూత్ ఇక్కడనే మనకు విజయానికి విఫలానికి మొదటి కారణము నీ స్నేహితులు, నీ బంధుమిత్రులు. కోపం రావచ్చు, స్నేహితులే నీ విజయానికి దూరం దూరం చేస్తున్నారంటే. నేననేది మీరు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క యాంగిల్గా ఆలోచించండి. నేను ఒకటే చెప్తున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు హైదరాబాద్ కోచింగ్కి వచ్చినట్లయితే, హైదరాబాద్ కోచింగ్కి వచ్చి కోచింగ్ లో ఒక మిత్రుడు పరిచయం అవుతాడు. ఆ మిత్రుడు ఒక రోజు ఫస్ట్ రోజు ఏమంటాడు, మనము కంబైన్డ్ స్టడీ చేద్దామని అంటాడు. నీ కంబైన్డ్ స్టడీ వల్ల అక్కడ నువ్వు సమయము ఒక అరవై నిమిషాలు చదివినట్లయితే, అరవై నిమిషాలు చదివితే నీ అందులో నీ యొక్క థర్టీ మినిట్స్ కూడా నువ్వు సబ్జెక్ట్ ని చదవవు, పనికిరాని విషయాల గురించి ఎక్కువగా డిస్కషన్ చేస్తావు. నేను చెప్తున్నాను, ఎలాంటి కంబైన్డ్ స్టడీ వద్దు, ఎలాంటి వాటితోని కూడా వద్దు.
ఫ్రెండ్స్ కి మరియు బంధుమిత్రులకి నువ్వు ఎంత దూరంగా ఉన్నట్లయితే అప్పుడు నీ విజయం ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. నూటికి తొంభై తొమ్మిది శాతం. నువ్వు ఒకసారి నీకు కావలసిన లక్ష్యం ఎంచుకున్నావు, నీకు కావలసిన సిలబస్ ఏంటో చూసుకున్నావు, నీకు కావలసిన కోచింగ్ ఏంటో నువ్వు కంప్లీట్ చేసుకున్నావు. ఇక నువ్వు చేయవలసింది ఏంటండి, నీ ఓన్గా ప్రిపరేషన్ అనేది నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీటెడ్. ఎవరైతే ఎక్కువ సార్లు ప్రిపేర్ అవుతారో, నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ గా చదవగలుగుతారో వాళ్ళే విజేతలు అవుతారు. ఈ బంధువునికి ఫోన్ చేసి ఈ బంధువునికి ఫోన్ చేసి మనం వేరే రకంగా ఏదో ఒక రకంగా మనం ఎప్పుడైతే వీళ్ళతోని మనము సరదా ముచ్చట్లు, సరదా కామెంట్స్ గురించి మరి ఎంత దూరంగా ఉన్నట్లయితే అంత విజయం మీ ముందుకు వస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరు కూడా దీనికి చాలా దూరంగా ఉండండి. మరి మీరు మాత్రం ఎంత దూరంగా ఉంటే అంత విజయం అనేది మీ ముందుకు వస్తుంది. ఒక స్టడీ హాల్లో ప్రిపేర్ అయినా పక్కన వాళ్ళకి అవసరం లేదండి, పక్కన చేరు వాళ్ళకి తెలవద్దు. ఒక రోజు టీ తాగుదామంటాడు, మరొక రోజు సినిమాకి అంటాడు, మరొక రోజు బయటికి పోదానంటాడు, మరొక రోజు ఇంకా రకరకాల అలవాట్లు హ్యాబిట్స్ వస్తాయి. మనం వచ్చింది మన లక్ష్యము ఉద్యోగం, దాని వైపే ఉండాలని గురి. ఎంతసేపటికి కూడా నువ్వు అలానే ప్రిపేర్ అవ్వు. ఎంతసేపటికి కూడా టీ తాగబుద్ధి అయితే సైలెంట్గా పోయి టీ తాగిరా, నువ్వు బయటికి పోబుద్ధి అయితే సైలెంట్గా పోయి ఒక్కనే పోయిరా. నువ్వు ఏది చేసినా నీ ఒక్కనివి నీ మధ్యలోనే ఉండాలి. అది నీకే నీకే నువ్వు విజయ రహస్యం. నువ్వు విజయం సాధించిన తర్వాతనే నీ విజయాన్ని వంద మందికి నువ్వు పంచగలుగుతావు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోని మిత్రులారా, నువ్వు ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా పది మందికి తెలవనవసరం లేదు. ప్రిపరేషన్ అయినాక కూడా నీకు అవసరం లేదు. ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ప్రిపేర్ అయ్యేది కూడా పక్క నుండి తెలవద్దు. రిజల్ట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ర్యాంక్ అనేది వంద మందికి తెలుస్తుంది. అప్పుడు అంటాడు, ఎప్పుడు చూడు వీడు చదివేవాడు, ఎప్పుడు చూడు ఇంట్లో బయటికి వెళ్ళలేదు, ఒక ఫ్రెండ్స్ లేరు, ఒక మిత్రుడు లేరు, ఒక బంధువుల కాడికి లేడు. అప్పుడు నువ్వు విజేతమైన తర్వాత బంధువులు అందరూ నీ దగ్గరికే వస్తారు, మిత్రులందరూ కూడా నీ దగ్గరికి వచ్చి నీ సజెషన్స్ అడుగుతారు. అప్పుడు నువ్వు ఒక గెస్ట్ లాగా అయిపోతావు మిత్రుడా. కాబట్టి ఇది గుర్తుపెట్టుకో, నేను చెప్పిన విషయంలో నెగిటివ్గా ఆలోచించుకోకు. నీ విజయం కోసమే నేను చెప్పాను. ఫోన్లకి కూడా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఫోన్లకు కూడా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మిత్రులారా. ఇక్కడ ఫోన్ కానీ బంధుమిత్రులు కానీ స్నేహితులకు ఎంత దూరంగా ఉంటే నువ్వు విజేతము అంత ఈజీగా రీచ్ అవ్వగలుగుతావు. నెక్స్ట్ వన్, మరి నోటిఫికేషన్ విడుదల. ఎప్పుడైతే నోటిఫికేషన్ విడుదల అయిందో వెంటనే నువ్వు చూసుకోవలసినవి రెండే రెండు. ఒకటి అప్లికేషన్ ఫామ్ అనేది చాలా చాలా అవసరము. ఈ అప్లికేషన్ కూడా నువ్వే చేయాలి, నీ అప్లికేషన్ నువ్వే చేయాలి, ఎవరు చేయొద్దు. మా అన్న చేశాడు, మా తమ్ముడు చేశాడు, మా డాడీ చేశాడు, మా మమ్మీ చేశాడు, మా మిత్రుడు చేశాడు, ఎవరు వద్దు. నీ కష్టము నువ్వే, నువ్వే అప్లై చేసుకోవాలి, నువ్వే దగ్గర ఉండి pin to pin to pin to pin టు చూసుకొని అప్లై చేసుకోవాలి. అది నీ యొక్క మొదటి లక్షణం. రెండవది ఏంటిది మాస్టరు అని అంటే, రెండవది ఒకసారి సిలబస్ ని మళ్ళేమన్నా చేంజ్ అయిందా అంటే, సిలబస్ ఏ విధంగానైనా చేంజ్ అయిందా, నువ్వు చదువుకున్న సిలబసే ఉందా లేదా అందులో వన్ ఆర్ టెన్ పర్సెంట్ ఏమన్నా చేంజ్ అయినట్లయితే ఆ సిలబస్ మీద ఒకసారి దృష్టి పెట్టు. ఈ సిలబస్ మీద ఒకసారి దృష్టి పెట్టు, అంతే, ఇంకా వేరే ఏది అవసరము లేదు. First one application form, next one syllabus. So మనం వెంటనే నోటిఫికేషన్ వచ్చిన నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి మరి వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన పాయింట్ ఏంటంటే, so number of times ten to fifteen times repeated అనేది చాలా చాలా అవసరము. Ten to fifteen times revision చేయాలి. ఎప్పుడైతే నువ్వు చదివిన ఈ సిలబస్ ఉంటుందో ఆ సిలబస్ని ten to fifteen times at least మనము రివిజన్ అనేది చాలా అవసరం అండి. రివిజన్ ఎప్పుడైతే నువ్వు చేస్తావో అప్పుడే నువ్వు విజేత కూడా అవుతావు ఇప్పుడున్న కాంపిటీషన్ లో. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎగ్జామ్ డేటు. ఇది ఎగ్జామ్ డేట్ వచ్చిందంటే నువ్వు గుర్తుపెట్టుకోవలసింది పీవైక్యూస్ ప్రాబ్లమ్స్. పీవైక్యూస్ ని ఎప్పుడు చేయాలి మాస్టరు అని అంటే, నువ్వు ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాతనే నువ్వు పీవైక్యూస్ చేయడం మొదలుపెట్టు. పీవైక్యూస్ చేయడము చాలా మొదలుపెట్టు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పీవైక్యూస్ ఈ ఐ ఈ ఆరు లక్షణాలు ఎవరైతే పాటిస్తారో ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది మిత్రులారా. సో మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క విషయాన్ని ఒక నెల రోజులు పాటించండి. నేను చెప్పిన ప్రతి పాయింట్ కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. సీరియస్ ఆస్పరెంట్స్ కి నోటిఫికేషన్ తో సంబంధము లేదు. నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు. వచ్చిన తర్వాత ఉద్యోగం రాలేదని నువ్వు బాధపడకు. ఇంకొకటి కూడా చెప్తున్నాను మిత్రులారా, సమయము అనేది అందరికీ ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. విజేతకైనా కూడా విజేత కాకున్నా కూడా మరి ఇరవై నాలుగు గంటల్లో అందరికీ వర్క్ చేసుకునే వారు ఉంటారు. మరి వర్క్తో పాటుగా ఎవరైతే నీకున్న సమయాన్ని నువ్వు యూటిలైజేషన్ చేసుకొని ఆ సమయంలో నువ్వు చదువుకొని ఉద్యోగాన్ని సంపాదించడమే నీ లక్ష్యముగా పెట్టుకో, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు మిత్రుడా. సో ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా ఈ నియమాలని పాటించండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మళ్ళీ ఈ తప్పులను ఎప్పుడు కూడా చేయొద్దు మిత్రులారా. Thank you, thank you, all the best.